అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక ఎట్టకేలకు మనకు ఎల్లుండి నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా సాయాన్ని అయితే అందించబోతున్నారు. ఇక ఈ రైతు భరోసా సాయం కింద ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదల కాబోతుందన్నమాట. ఇక రైతులకు ఎప్పటి నుంచి ఈ సాయాన్ని అందిస్తున్నారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు ఎర్ర కలర్లో నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇప్పటికే మనకి డబ్బులు విడుదల చేయాల్సిన కూడా పలు వాయిదాలు అయితే పడ్డాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఊరట కలిగించే విధంగా రేపటి నుంచి ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవాలని, ఈ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి తర్వాత రైతుల ఖాతాల్లోకి అమౌంట్ అనేది విడుదల చేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారంటే తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. అంతేకాకుండా మనకు తప్పకుండా దరఖాస్తు చేసుకునే ప్రతి రైతు కూడా ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోవాలని, ఇలా చేసుకున్న వారికి మాత్రమే పైసలు అయితే జమ అవుతాయని కూడా మన సీఎం మన చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోండి. మీకు డబ్బులు అయితే ఈ సెప్టెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి నేరుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.